ఇట్ట కిందికి వచ్చినా మన ప్రాణం ఆడే. హాయ్ ఫ్రెండ్స్, మేము జల్విహార్ వచ్చాం. ఏంటి ఈరోజు కోమలి హాయ్ చెప్తుంది, సంగీతక్క చెప్పట్లేదని అనుకుంటున్నారా? సంగీతక్క ఈరోజు కొంచెం హెల్త్ బాగాలేక
నేను పిల్లలు వచ్చేసాం. ఈరోజు జల్విహార్లో ఫుల్గా ఎంజాయ్ చేస్తాం. మొత్తం వీడియో పెడతాం, చూసి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.
టికెట్ ప్రైస్ వచ్చేసి 3 ఫీట్కి బిలో ఉన్న వాళ్ళకి 450. మా పెద్ద బాబుకి నేను 3 ఫీటే ఉంటాడు అనుకున్నా. కర్మ,
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
3 ఫీట్ కంటే ఎక్కువ ఉన్నాడు. 550 తీసుకున్నారు ఆ బుడ్డోడు. అలా అయిపోయింది ఈరోజు మాది. దాన్ని చూద్దాం ఈరోజు జర్నీ అంతా. పోతున్నాను జల్విహార్.
అక్కడ ఇక్కడ పోతావా తీటత్తయ్యా?
అక్కడ ఇక్కడ పోతావా తీటత్తయ్యా?
ఇటా అటు కాదా? అది చూద్దామని పోతున్నా.
స్విమ్మింగ్
వస్తున్నా ఇట్రా చిన్న. అదేంటి
అవునా, ఈరోజు ఫుల్ ఎంజాయ్ నీకు?
చూసాను. Hi, hey, who is this?
నవ్వక్ నవ్వక్.
Costume వేసుకున్నాము, ఇప్పుడే వెళ్తున్నాం అన్నమాట వాటర్లోకి.
సంగీతంగా మేము ఫుల్ ఎంజాయ్ చేయబోతున్నాం. బాయ్. వీడియో ఇదిగో పిల్లలు.
బా బా బా.
చెప్పు, నీ ఫీలింగ్ ఎలా ఉంది? నచ్చిందా? ఓకే, మా అత్త అయితే దొరకని కూడా దొరకట్లే గాయ్స్.
చెప్పు.
మొన్న సండే, నిన్న హాలిడే, ఈ రోజు మొత్తం మాదే. ఇక్కడ ఎవరు లేరు, ఫుల్ ఎంజాయ్. అసలు చెప్పలేము ఇంక.
ఎంజాయ్ పండగ, ఎంజాయ్ పండగ.
రారా రారా.
మార్నింగ్ నుంచి మా చిన్న అబ్బాయి అసలు భయపడి ఒక్కసారి కూడా వాటర్లో దిగలే, బలవంతంగా దించాము. ఇప్పుడు పోయే ముందు ఆడుకుంటుండు. ఇప్పుడు ఎట్లా చెప్పండి, ఇంత బాగా ఆడుకుంటుండో. ఓ పిచ్చి చిట్టక్క నడు.
ఎక్కడికి పోతావు చిన్నవాడా? చిన్న హాయ్ చెప్పు.
ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అక్కడ కిడ్స్ అయిపోయింది. కిడ్స్ ఆడిపించుకొని వేగ్ పూల్ కాడికి వచ్చాము. వేగ్ పూల్ కాడికి వచ్చాము. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుర్రో.
ఏ ఫూల్ ఫూల్.
ఎగ్జైట్మెంట్ మామూలుగా పబ్లిక్ లేరు, హాయిగా ఉంది. నేను మొన్న బోనాలు, నిండా హాలిడే, ఈ రోజు మాడే. మళ్ళీ మళ్ళీ చెప్తా నేను, ఊరికే చెప్తా అంట. ఎందుకని అయిపోయింది ఈసారి. నీకు వేగ్ పూల్ కాడికి వచ్చాను.
అమ్మా
అమ్మా.
Bye bye.
నువ్వేం చేస్తున్నావు? ఆడుకోవచ్చు కదా. అయ్యో ఆడుకోవారా చిన్న?
పంచప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని.
నెక్స్ట్ రెయిన్ డాన్స్ ఫుల్గా ఎంజాయ్ చేస్తాం ఇప్పుడు చూడండి.
నేను పట్టుకున్నాను.
ప్లీజ్ వెళ్తావా?
నేను పోని దండం పెడతానేమో, నాకు ఇప్పుడు ప్రాణం పోయింది అసలు. అమ్మో
బాగుందా?
పబ్లిక్ ఎక్కువ అయ్యారు.
చెప్పు నీ ఎక్స్. కొంచెం కొంచెం
చూడ్డానికి చిన్నగానే ఉన్నది అనుకున్నాం కానీ ఆ అన్ని రైడ్ల కంటే ఇది మహా డేంజర్గా ఉంది. అమ్మో ఎక్కడో పై నుంచి వెళ్ళి ఎక్కడికో పైకి పోయినట్టుంది, ప్రాణం అక్కడే పోయేటట్టున్నది అయితే. అమ్మే
నిజంగా చూడడానికి చిన్నగా అనిపించింది నాకు కూడా, అని
అమ్మో
మిగతా అన్ని రైడ్స్ కన్నా ఇదే.
అమ్మో నాకు ఇంకా భయం పోలేదు.
హైలైట్ ఏంటంటే అక్క, మీ ఇద్దరు ఒకటేసారి ఎక్స్పీరియన్స్.
అది చూడండి ఫ్రెండ్స్, నాకు బాగా మీరు పోండి, నేను వీడియో తీస్తాను. అమ్మే నాకు అక్కడ ఇట్ట కిందికి వచ్చాము, నా ప్రాణం ఆడే ప్రాణం ఆడే.
కానీ
అసలు నీ కళ్ళు కూడా తెలియదు ఫస్ట్ సారి
అమ్మలకైతే ఎక్స్ప్రెషన్ ఒక రేంజ్ ఇచ్చింది.
అవునా?
చూస్తా వీడియో ఇట్లనే మొత్తం.
ఇలా సెకండ్ సారి కూడా కళ్ళు అటు పోయి మళ్ళీ సెకండ్ సారి వచ్చినప్పుడు అప్పుడు కళ్ళు తెరిచిన ఆ హంసలు ఇట్లా వస్తుంటే అక్కడే ఉంది నా ప్రాణం, నేను కిందికి రాను అనుకున్నా అసలు.
వెళ్దాం రండి.
ఎంత భయమైందమ్మో. బాగా ఎంజాయ్ ఉంది కానీ కొంచెం ధైర్యం కలో ఎక్కితే చాలులే, నా అంత పిరుకోలు మాత్రం ఎక్కువ. నేనే అందరికన్నా ధైర్యం అని నేను అనుకున్నా కానీ.
ఈ రైడ్స్ ఏం చేసినా?